ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలోని ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూ గురించి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు: స్వామి, పాపాన్ని పుణ్యం చేత తగ్గించడం సాధ్యం కాదా? స్వామి: కాదు. ముళ్ళ మొక్కల బీజాలను పండ్ల మొక్కల బీజాలను కలిపి ఎంత బాగా గిలకరించి విత్తినప్పటికీ ముళ్ళ విత్తనం ముళ్ళ మొక్కగానే, పళ్ళ విత్తనం పళ్ళ మొక్కగానే పెరుగుతుంది. భక్తుడు: అట్లయితే దీనికి పరిహారమే లేదా? స్వామి: ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ విభాగం వారు మీ ఆదాయం మీద పన్ను వేస్తారు. మీరు దాన ధర్మాది కార్యాలు చేసి ఉన్నట్లయితే అంత మేరకు పన్ను తక్కువ అవుతుంది. అట్లే ఇక్కడ మనసు పెట్టి నామస్మరణ చేస్తే ఇంత పన్ను తక్కువ, నాగ నగర సంకీర్తన చేస్తే ఇంత, నామజపం చేస్తే మరికొంత, లిఖిత లిఖిత జపం చేస్తే ఇంకా కొంత, ధ్యానం చేస్తే ఇంత అని తగ్గిస్తారు. అయితే పూర్తిగా తక్కువైపోదు, మిగిలిన దాన్ని అనుభవించే ముగించాలి. భక్తుడు: అట్లయితే స్వామి, తమ దర్శనం వల్ల ఏమి ప్రయోజనం కలుగుతుంది? స్వామి: కొన్ని సంవత్సరాల కిందట ఒక పెద్ద మిలిటరీ అధికారి ఒక నేరం చేసినందుకు గాను సుప్రీంకోర్టు ఆయనకు మరణదండన విధించింది. ఆయన రాష్ట్రపతికి మనవి చేసుకున్నాడు. ఆయన భారతదేశానికి ఎంతో సేవ చేశాడు, యుద్ధాల్లో పోరాడి విజయం సాధించాడు. ఇంతటి వాడు ఏదో ఒక నేరం చేశాడని చంపకూడదు అంటూ అతని మరణదండనను ఆజన్మంత కారాగార శిక్షగా మార్చారు. స్వామి యొక్క దర్శానుగ్రహాలు కూడా ఆ విధంగా పనిచేస్తాయి. అవతారమూర్తి యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం దుష్కర్మ ఫలాల తీవ్రతను తగ్గిస్తుంది. తరువాత పంతొమ్మిది వందల అరవై ఏడు ఫిబ్రవరి పన్నెండవ తేదీన స్వామి మమ్మల్ని కోరికల గదికి పిలిచారు. మేమంతా కలిసి ఐదారుగురు ఉన్నాం. ఎప్పుడు అందరినీ వేర్వేరుగా పిలిచి మెట్లెక్కి వెళ్ళే రూములో మాట్లాడించేవారు. కానీ ఆ రోజు అలా చేయలేదు. అందరినీ ఒకసారి చూసి, మిమ్మల్ని వేర్వేరుగా ఎందుకు మాట్లాడించాలి? మీకు ఎవరికీ కోరికలు లేవు కదా, అందరూ ఆధ్యాత్మికాన్ని ఆశించేవారే, కాబట్టి అందరూ కలిసి కూర్చోండి అన్నారు. స్వామి సింహాసనం మీద కూర్చున్నారు, మేమంతా చుట్టూ కూర్చున్నాం. స్వామి, చూడండి, ఇక మీద కోరికలకు కూర్చోవటం మానేయండి. ఎందుకంటే నేను ఉదయం మాట్లాడిస్తే సాయంకాలం దాకా సంతోషం ఉంటుంది, సాయంకాలం మాట్లాడిస్తే మరునాటి ఉదయం దాకా సంతోషం ఉంటుంది. అంతే, శాశ్వతంగా సంతోషం ఉంటుందా? లేదు. అందుచేత మీరు శాశ్వత సంతోషాన్ని పొందేందుకు ప్రయత్నించాలి. మీరున్న చోటే నన్ను దర్శించేటట్లు కావాలి. ఇంటర్వ్యూ కాదు, ఇన్నర్వ్యూ. అంతర్దృష్టిని పొందండి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.